హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము రామాంగం పట్టు శారీస్లో న్యూ collection వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలరు. దానికి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది పట్టుని. దానిపైన ఇలా బంచెస్ లాగా వస్తుందండి డిజైను. మన రెగ్యులర్గా ఉండే జరీ బార్డర్స్ అట్లా కాకుండా ఇది డిఫరెంట్ ప్యాటర్న్. బార్డర్ మీద మొత్తం ఇలా బుటీస్ ఇలా వచ్చేస్తాయి కంటిన్యూషన్. శారీ మధ్యలో ఇలా గోల్డ్ జరీతో ఇలా చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వస్తాయి. ఇవి పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుందండి, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. మీకు ఒకటి ఇలా చూపిస్తాను. లోపల ఇన్సైడ్కి వెళ్ళేసరికి ఇలా లైన్స్ గ్యాప్తో వస్తాయి బూటీస్. ఓన్లీ పళ్ళు దగ్గర మాత్రమే ఎక్కువ ఉంటుంది బూటీ అనేది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, సాటిన్ బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ అండ్ సిల్వర్తోని బూటీస్ వస్తాయి మీనా వర్క్తో. పళ్ళు ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీస్కి బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది. ఇలా బూటీస్తో వస్తుందండి బ్లౌజ్, కంప్లీట్ డిజైన్ వస్తుంది శారీ బ్లౌజ్లో. ఓన్లీ బార్డర్ మాత్రం ప్లెయిన్ ఉంటుంది, మిగతా అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయడానికి ప్రాబ్లం అవుతుందండి, అందుకని ఒకటి మాత్రం కంప్లీట్గా మీకు ఓపెన్ చేసి చూపించాను, మిగతావన్నీ మీకు కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ అండి, ఇలా సాటిన్ బార్డర్తోనే వచ్చింది. శారీ అంతా మధ్యలో ఇలా బుటీస్ ఉన్నాయి. బుటీస్ అనేది ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా వచ్చినాయండి, కొన్ని సేమ్ వచ్చాయి, కొన్ని డిఫరెంట్గా వచ్చాయి. ఇది టూ సైడ్స్ బార్డర్ అనేది సేమ్ ఉంటుంది, సాటిన్ బార్డరు బుటీస్తో వస్తుంది. మధ్యలో ఇలా చిన్న డిజైన్ వస్తుంది గోల్డ్ జరీతో. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు కూడా ఇలా మనకు రిచ్ పళ్ళు వస్తుంది గోల్డ్ జరీతో.
బ్లౌజ్ బుటీస్తో బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. పింక్ అండ్ పీచ్ మిక్స్డ్ కలర్లో ఉందండి ఇది. ఇది కూడా సేమ్ సాటిన్ బార్డరు, దానిపైన చిన్న పింక్ కలర్ లైన్ వచ్చింది. బార్డర్లో ఇలా బుటీస్ వచ్చాయి. శారీ మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్ వస్తాయి గోల్డ్ జరీ బుటీతో. పళ్ళు అనేది సేమ్ ఆ శారీ లాగానే రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైన్తో వస్తుందండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి, dark colour. Same satin border, gold and సిల్వర్తో బుటీస్ వచ్చాయి బార్డర్లో. శారీ మధ్యలో కూడా చిన్న ఫ్లవర్ బుటీ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. ఈ sari mustard yellow colour sari అండి. దీనికి కూడా సాటిన్ బార్డరు. ఈ డిజైన్ అనేది కొన్నిటికి డిఫరెంట్గా వస్తుందండి బార్డర్లో. ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బార్డర్లో బుటీ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న ఫ్లవర్ బుటీ గోల్డ్ జరీతో వస్తుంది. పళ్ళు కూడా గోల్డ్ జరీతో వచ్చింది. బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. ఈ శారీ బ్లూ కలర్ షేడ్లో ఉందండి. ఇది సాటిన్ బార్డరు, గోల్డ్ జరీతో వచ్చింది ఇది బుటీ. మధ్యలో ఫ్లవర్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చింది. మధ్యలో అన్ని బుటీస్ గోల్డ్ జరీతోనే వచ్చాయి. పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ డార్క్ వైన్ కలర్ అండి. దీనికి బార్డర్లో బుటీ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇలా పెద్ద బంచ్ లాగా వచ్చింది. దీనికి ఒకటి గోల్డ్ జరీతో వస్తుంది, ఒకటి సిల్వర్ జరీతో వస్తుందండి బుటీ. దాని మధ్యలో డార్క్ రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది బుటీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. మధ్యలో కూడా గోల్డ్ జరీతో బుటీ వచ్చింది, కొంచెం పెద్ద బుటీ వచ్చింది ఈ శారీకి. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఆ శారీస్ లాగానే ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్లో ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees. ఈ శారీ వచ్చేసి మన లైట్ గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంది ఇది. దీనికి కూడా బుటీ అనేది బార్డర్లో పెద్ద బుటీ వచ్చింది. గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది ఈ బా ఈ బుటీ కూడా. ఒకటే అంటే గోల్డ్ జరీలోనే సిల్వర్ జరీ మిక్స్ అయ్యి వచ్చింది దీంట్లో. మధ్యలో బుటీ అనేది కొంచెం పెద్ద బుటీ వచ్చింది గోల్డ్ జరీతో. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్తో వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ మంచి రెడ్ కలర్ శారీ అండి. దీనికి కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. దీనిపైన గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. మధ్యలో కొంచెం సిల్వర్ వర్క్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా బూటీ అనేది కొంచెం డిఫరెంట్ డిజైన్తో వచ్చింది. ఫ్లవర్ బూటీనే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. గోల్డ్ జరీతో వచ్చింది బూటీ. ఇది లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది, మీకు ఇంతకుముందు శారీలో చూపించినట్టుగానే. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్తో వస్తుంది. కింద ఇక్కడ బార్డర్ మాత్రం ప్లెయిన్ ఉంటుందండి.
ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి పింక్ షేడ్లో ఉందండి. బార్డర్ మాత్రం లైట్ పీచ్ షేడ్లో వచ్చింది, అంటే డబల్ మిక్స్డ్ కలర్లో ఉంది ఈ శారీ. బుటీ అనేది గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది. బుటీ అనేది మధ్యలో ఇలా చిన్న బుటీ వస్తుంది, గోల్డ్ జరీతో వస్తుంది ఇది కూడా. దీనికి బార్డర్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్తో ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. ఈ శారీ పీచ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. బార్డర్ వచ్చేసి కొంచెం లైట్ పీచ్ కలర్లో ఉంది. గోల్డ్ జరీతోని బూటీస్ వచ్చింది. మధ్యలో కొంచెం సిల్వర్తో మీనా వర్క్ లాగా వచ్చింది. బూటీస్ అన్నీ సేమ్ ఇవే ఉంటాయండి బార్డర్లో. మధ్యలో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, గోల్డ్ జరీ బూటీతో వచ్చింది. ఈ శారీకి పళ్ళు ఇలా గోల్డ్ జరీతోని రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు, ఈ శారీకి బ్లౌజు ఇది ఒకటి ఓపెన్ ఉంది, చూపిస్తాను. ఇది కూడా ఇది బ్లౌజ్ అండి, ఫ్లవర్ బుటీ వచ్చింది. ఇది శారీ ఆల్ ఓవర్ డిజైన్. ఇది పళ్ళు, పళ్ళు దగ్గర ఎక్కువ వచ్చింది బుటీ. ఇది శారీ. ఈ sari price eleven thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు పింక్ కలర్ అండి. పింక్ కలర్కి దానికి కింద బార్డర్ వచ్చేసి కొంచెం లైట్ కలర్లో వచ్చింది. బూటీ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చింది, మధ్యలో సిల్వర్తో కొంచెం మీనా వర్క్ లాగా వచ్చింది. ఇది బార్డర్ అండి. మధ్యలో బూటీ అంతా ఇలా చిన్నగా గోల్డ్ జరీ బూటీ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్తో వస్తుంది. హ్యాండ్స్కి ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా బుటీ వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇవండి రామాంగో పట్టు శారీస్లో ఉన్న collection. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.